ముఖ్యమంత్రి కేసీఆర్ ను తన వ్యవసాయ క్షేత్రంలో కలిసిన జహీరాబాద్ నాయకులు మార్కు మండలం ఎర్రవల్లి గ్రామంలోని కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో జహీరాబాద్ నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు కోహిర్ జహీరాబాద్ జరసంఘం ముగుడంపల్లి మండలాల నుండి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు జరసంఘం పరమేశ్వర్ పాటిల్ ఆధ్వర్యంలో కేసీఆర్ మాట్లాడుతూ సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టు టెండర్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆపింది నేను హరీష్ రావుకు చెప్తున్నా సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులపై పెద్ద ఎత్తున దండయాత్ర చెయ్యాలి వాటికి నీళ్లు రావాలి ఆలోచన లేకుండా ఎవడో ఏమో చెప్తే నమ్మి ఓటేస్తే తెలంగాణకు మంచి గుణపాఠం జరిగిందన్నారు కైలాస ఆటలో పైకి పోయాక పెద్దపాము మింగినట్లు అయ్యిందని ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్రంలో ఏ యొక్క పథకం కూడా అమలు కాలేదు రాష్ట్రంలో కరెంటు కోత నీళ్ల కోత వచ్చాయి కరోనాలో కూడా రైతు బంధు ఇచ్చి రైతుల కోసం మంచి పథకాలు తెస్తే అంతా గంగల కలిసిపోయింది గురుకుల హాస్టల్లో తిండి భాగాలేక పిల్లలకు ఫుడ్ పాయిజన్ అవ్వడం బాధ కలిగిస్తోంది నేను ఇన్ని రోజులు మౌనంగా గంభీరంగా ఉన్నాను నేను టైం చూసుకొని కొడితే మామూలుగా ఉండదు రైతుల కోసం ప్రశ్నిస్తే కేసులు చేస్తున్నారు ఓట్ల కోసం కోసం ముస్లింలను వాడుకుంటున్నారు రాబోయే రోజులలో మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం వారి బహిరంగ సభ పెట్టుకుందాం బీఆర్ఎస్ పార్టీ రాజకీయాల కోసం పుట్టింది కాదు అని పేర్కొన్నారు కేసీఆర్ ఈ కార్యక్రమంలో హరీష్ రావు సునీత లక్ష్మారెడ్డి చింతా ప్రభాకర్ జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు తదితరులు పాల్గొన్నారు జిల్లా మాజీ ఎమ్మెల్యే మిత్రులు జీవన్ గారు వేదికను అలంకరించిన మన ఉమ్మడి జిల్లా జీసీఎంఎస్ అధ్యక్షులు శివకుమార్ గారు రాజేందర్ గారు చంద్రగౌడ్ గారు ఇతర మిత్రులు మీ అందరినీ సిద్ధం చేసుకొని తాను సిద్ధపడి సుమారు నూట నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఇక్కడి వరకు చేరుకున్నటువంటి మిత్రులు పరమేశ్వర్ పాటిల్ గారు వారితో పాటు వచ్చిన మిత్రులు ఇతరత్ర వచ్చిన మిత్రులు మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారం ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దుష్ట తినాలి చెడు కట్టెలుత మనోలు కూడా అలవోకగా ఓట్లేశారు మీరు గొప్పవాళ్ళు మీరు గెలిపించారు గ్రామం గెలిపించారు నియోజకవర్గాలలో అత్యాస పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మల్లచ్చి వరకు వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామారావు అంటారు దళిత బంధుకు జైబీ అంటారు వీళ్ళు ముంచుతారా అని ఆయన చెప్పిన ఆయన వాడుతున్నాం బంగారం ఎంత నీకు ఏంటి నీకు బంగారం పెడతాను కానీ వడ్డానం పెడతాననిమి ఏమో మిని సంగతి ఎంత చూద్దామని ఆయన తటేసారు చేసేది ఇరికపోయారు బాధ బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయని మీకు ఇప్పుడు మళ్ళా మొదటికొచ్చ కైలాస వాడల పెద్ద పాట మళ్ళీ అంతే కదా ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువ్వకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన మీ నేను కరెక్ట్ సార్ ఇప్పుడు వాడు ఇతడు ఇక్కడ భగవంతుని కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపు నిండి ప్రేమ నుండి ఇచ్చేది ఇట్లే ఉంటుందా సర్పంచ్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూముల్లో కూడా మంచికి సాయం జరిగింది చిన్న రైతు సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు ఇయ్యం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలి అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు అందరు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్న కూడా ముస్లింల ఓట్లు వేసుకున్న తప్ప ముస్లింలతో మనం చేసిందా ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదిపించలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు ఎన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో చిల్లలకు వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం చేస్తు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపై మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాలం ఇంకేం అవుతుందో మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగోతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేదీసడితే వాళ్ళని పోలీసు నిలబెట్టేయడం ఇదేనా రాజ్యం ఇట్లే ఉండదు రాజం ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తే నాకు తెలిసి నాకేందుకు గుర్తులేదు నేను ఏమంటానంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడారు మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందులో నీళ్ళు పాత మెదక్ జిల్లాలో మీది మిగిలిపోయిన మన రెండు తాగుతారుండే నారాయణ కేటాబాద్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఒక టైంలో నిండుతుంది ఒక టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటికి కొట్టినా అలవాట్లేదు కదా చూద్దాము నేను చూస్తూ ఉన్నాను కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేశ రాన్నే పన్నది బసవేశ్వరు రాన్నే పన్నది పాలమూరుపేతల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ చూడాలి జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి చాలా దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడల్ వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి ఇది కోటి రూపాయల ఇప్పుడు యాభై లక్షల అడ్జ मन आय पद मंदिर हैदराबाद की अनुकूल मुस्लिम साफ सोफ तबावे क्या <laughs> तुम्हारे क्या हुआ बहन <laughs> तुम्हारे क्या हुआ तुम हैदराबाद में तुम लोग मेरा कारोबार है साहब मेरा छोटा मोटा कारोबार है होटल भी है सत्तर परसेंट गिर गया हर कोई पूछ है हर कोई के सी आर याद कर रहा है వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మధ్యాహ్నం పోయినాయి అన్ని పోయినాయి ఎంత మంచిగా అవ్వ నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆసనుకుంటుండే అంత ధీమా ఉంది ఎంత బాగుంటే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇవ్వకపోదాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసారు వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూసే యాభై ఇళ్ళలో పార్టీలకి వెళ్తే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరికితే కొడతాం అని అంత గొప్పతున్నాను ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాని పార్టీ మంది పెట్టారు అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసారా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ అంటే ఇది ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అతి మర్చి చేస్తే పార్వతి తవ్వచ్చు కూడత దీని ఫామ్ అని మనం బజనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరం అయితే నేను చెప్తున్నా వీళ్ళకి తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయేవారికల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన చెప్పేస్తే ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వ్యవహారం చేస్తాం ఇలా ఉల్టా పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు ఇంక ఇస్తారా ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలకే కష్టమై దొరుకుతుంది అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దొరకలు పైసలు మీరు చూస్తారు కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తీయించు ఇవాళ్ళతోనేం కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్ద నిర్ణయానికి వచ్చారు డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు కాబట్టి దయచేసి నేను మీ అందరిని కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడో ఎక్కడోళ్ళు లేచి నిలబడి వాళ్ళ మా తెలంగాణని ఆ సోయి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూసి తోపట్టు కూడా మీరు ఎంతోమంది మాట్లాడింది అడిగిన మిమ్మల్ని ఎందుకు పాదయాత్రలు ఇస్తున్నాయి మీరు కూడా అందరికీ చెప్పిను అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి అని మనవి చేస్తూ మరొకసారి పరమేశ్వరుని వారి బృందాన్ని అభినందిస్తూ వస్తున్నట్టు మనకట్లా సింగూర్ నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర లిఫ్ట్లు పెట్టుకుని రెండు తాలూకాలకు రెండికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేటట్టు ఎకరాల నీళ్ళు పెట్టుకుంటున్నారు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లకు కావాలి అందరు మంచి గుణాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మాతంలో ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మనల్లే అందరూ బాగుపడాల్సిందే ప్రతి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవడు కొట్లాడాడు ఎవరితో కాదు అది అవతల పంచాంగం మళ్ళీ మనమే కొట్లాడాలి అంతేనా పక్క మాట అది కొట్లాడదాం కదా ప్రారంభమైనా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్టాడాల్సిందే తెలంగాణ అప్పుల కొట్లాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతేనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాల్లో చేసి సాధించి పెట్టింది గులాబీ జెండా స్వామి బోధానంద గోసేమ ఆశ్రమం సైతాపూర్ వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహశాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరి గుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్